రైతు సోదరులకు నమస్కారం. Welcome to Rythu Nestham Gopi YouTube channel. మీరు మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఒక లైక్ అయితే చేయండి, నాకు ఎంతో సపోర్టివ్గా ఉంటుంది నెక్స్ట్ వీడియో చేయడానికి. సో విషయంలోకి వెళ్తే కనుక మనకు పత్తి పంటలో వచ్చేసి ఈ సమయంలో అయితే పూత గూడలు ఎక్కువగా రాలిపోతున్నాయి అనేసి రైతు సోదరులు అయితే కామెంట్ చేయడం అయితే జరుగుతుంది. పూత రాలిపోవడాన్ని మరియు ఈ గూడలు రాలిపోవడాన్ని మనం ఏ విధంగా కంట్రోల్ చేసుకోవాలి, మరియు సైడ్ బ్రాంచెస్ బాగా రావడానికి, గ్రోత్ రాని పంటలకు గ్రోత్ బాగా రావడానికి, గ్రోత్ బాగా వచ్చిన పంటలకు సైడ్ బ్రాంచెస్ అక్కడితో గ్రోత్ ఆగి సైడ్ బ్రాంచెస్ బాగా వచ్చి పూత కాత ఎక్కువగా రావడానికి మనం ఎటువంటి మందులను స్ప్రే చేసుకోవాలనే దాని గురించి అయితే ఈ వీడియోలో తెలియజేస్తాను. మీరైతే ఒక లైక్ చేయడం మర్చిపోకండి. విషయంలోకి వెళ్తే కనుక ఈ హార్మోన్ ఇంబ్యాలెన్స్ వలన మరియు మైక్రోన్యూట్రియన్స్, మల్టీ మైక్రోన్యూట్రియన్స్ లోపం వలన అయితే ఈ పూత గూడలు అనేది ఎక్కువగా రాలిపోవడం అయితే జరుగుతుంది. మరియు వర్ష ప్రభావం వల్ల కూడా, అధిక వర్షపాతం వల్ల కూడా మనకు పూత గూడలు రాలిపోవడం అయితే జరుగుతుంది. సో వీటికి మనం ఎటువంటి మందులను కనుక స్ప్రే చేసుకోవాలి అంటే మార్కెట్లో చాలా రకాల మైక్రోన్యూట్రియన్స్ అయితే దొరుకుతున్నాయి. అందులో కొన్ని బెస్ట్ మైక్రోన్యూట్రియన్స్ మనం మాట్లాడుకున్నట్లయితే గరుడా కంపెనీ కెమికల్స్ చమత్కార్ కనుక చూసుకున్నట్లయితే ఇదైతే మనకు పత్తి పంటలో అయితే చాలా బాగా పనిచేస్తుంది. దీని ఎకరాకు వచ్చేసి 250 ml అయితే వాడుకోవాలి. ఇది వచ్చేసి మనకు పత్తి పంటలో హార్మోన్ ఇంబ్యాలెన్స్ను అంటే దీనికి కావాల్సిన పోషకాలు ఏంటిది, సో దానికి అవి అందించి మనకు పూత గూడలు ఎక్కువగా రాలిపోకుండా పూత శాతం అనేది ఎక్కువగా రావడానికి మరియు సైడ్ బ్రాంచెస్ అనేది ఎక్కువగా రావడానికి అయితే ఇది చాలా దోహదపడుతుంది. దీంట్లో వచ్చేసి మనం దోమ, నల్లి, పురుగుకు సంబంధించిన మందులను కూడా దీన్ని కలిపి వాడుకోవచ్చు. ఇవి కనుక వాడుకున్నట్లయితే ఎట్ ఏ టైం ఒక్కసారికే మనము ఈ పూత క్రాపు అనేది బాగా సెట్ అవ్వడానికి మరియు దోమలు, నల్లి ఏదున్నా కానీ మనకు పూర్తిగా క్లియర్ అవడానికి అయితే అవకాశం ఉంటుంది. సో ఈ స్టేజ్లో వచ్చేసి పంట వచ్చేసి 60 నుంచి 70-80 రోజుల స్టేజ్లో అయితే మనం మంచి మందులను అయితే స్ప్రే చేసుకోవాలి. పూత శాతం అంటే నిలబడి అంటే కాయలుగా మారడానికి, ఈ గూడలు వచ్చేసి కాయలుగా మారడానికి అయితే అవకాశం ఉంటుంది. చమత్కార్తో పాటు మనం ఏదైనా మందును అయితే వాడుకోవచ్చు. అవి కొన్ని కనుక చూసుకున్నట్లయితే హర్క్లెస్ను వాడుకోవచ్చు. ఈ హర్క్లెస్ అనే మందు ఇది ట్రాక్టర్ బ్రాండ్ వాళ్ళది, ఇదైనా వాడుకోవచ్చు. మనకు దోమ, నల్లికి వీటన్నిటికైతే పనిచేస్తుంది. సో దాంట్లో ఇంకా వేరే ఏదైనా పురుగు మందు కూడా మనం కలుపుకొని వాడుకోవచ్చు. లేదంటే మరొక మందు కనుక చూసుకున్నట్లయితే ఉలాలా ఫ్లోనికామిడ్ అనేది ఉంటుంది. సో వీటన్నిటికైతే బాగా పనిచేస్తుంది. ఫ్లోనికామిడ్ అనేది పురుగులకి, దోమ, నల్లి పూర్తిగా నశింపజేస్తుంది. సో ఇది కూడా మనకు చాలా బాగా పనిచేస్తుంది. మనం ఈ చమత్కార్ అనే మందును వీటిలలో దేంట్లోనైనా ఒక దాంట్లో కలుపుకొని వాడుకోవచ్చు. మరియు ఇంకొక మందు కనుక మనం చూసుకున్నట్లయితే మనకు పూత కూడా రాలకుండా ఉండడానికి వచ్చేసి టబోలీని కూడా వాడుకోవచ్చు. సుమోటోమో కంపెనీ వారి టబోలి ఇది వచ్చేసి ఎకరాకు ఒక 50 ml అయితే సరిపోతుంది. ఇది కూడా హార్మోన్ ఇంబ్యాలెన్స్ అయితే బాగా ఉపయోగపడుతుంది. లేదంటే మ్యారినో, ఎరిస్ కంపెనీ వాళ్ళది మ్యారినో కూడా వాడుకోవచ్చు. దీంట్లో కూడా మల్టీ మైక్రో న్యూట్రియన్స్ అయితే ఉంటాయి. మన పంటకు కావాల్సిన పోషకాలను అయితే బాగా అందిస్తుంది. దీనివల్ల వచ్చేసి పూత కూడా రాలకుండా అయితే ఉంటుంది. సో లేదంటే మనకు మార్కెట్లో దొరికేటువంటి చాలా రకాల మైక్రో న్యూట్రియన్స్ NPK 11119 లేదా 13-0-45ని వాడుకోవచ్చు. బోరాన్ ఈ బొరాన్ అనేది చాలా ముఖ్యమైనది. ఈ బొరాన్ లోపం వల్లనే ఎక్కువగా అయితే పూత కూడా రాలిపోవడం అయితే జరుగుతుంది. కాబట్టి 13-0-45 లేదా ఈ బొరాన్ ఏదో ఒక దాన్ని అయితే మనం ఈ దోమకు సంబంధించిన మందులతో కలిపి వాడుకుంటే కనుక మనకు ఖచ్చితంగా మన పంటకు అయితే బాగా రిజల్ట్ ఉంటుంది. మొదటి కనుక చూసుకున్నట్లయితే చమత్కారు, రెండోది టబోలి, మూడోది మల్టీ మైక్రో న్యూట్రియన్స్. విడివిడిగా మనం వాడుకోవాలనుకుంటే 13-0-45 లేదా 99919తో పాటు మనం బొరాన్ కూడా మన పంటపై అయితే వాడుకోవాలి. ఈ టైంలో మనం దాదాపు 90% అయితే మనం పూత కూడా రాలకుండా అయితే మనం కంట్రోల్ చేసుకోగలుగుతాము. సో అప్పుడే మనం దిగుబడి శాతాన్ని పెంచుకోగలుగుతాము. ఇంకొక విషయం రైతు సోదరులారా ఏంటంటే, ఇప్పుడు మార్కెట్లో వచ్చేసి పత్తి రేట్ అనేది నిలకడగా లేదు. మన ప్రధానమంత్రి మోడీ తీసుకున్న నిర్ణయం వలన వచ్చేసి మనకు అమెరికాపై అయితే సుంకం 11% అయితే తగ్గించడం జరిగింది. సో దాని వలన వచ్చేసి మన రైతు సోదరులపై, పత్తి పండించే రైతు సోదరులపై మాత్రమే ఈ భారం అనేది పడనుంది. కాబట్టి మన దేశంలో వచ్చేసి పత్తి ధర తగ్గే అవకాశం అయితే ఉంది. కాబట్టి మనం పండించిన పంటనైతే వీలైనంత త్వరగా వెంటనే వచ్చినది వచ్చినట్టుగానే మనం అమ్ముకోవడం అయితే మంచిది. ఎందుకంటే ధర అయితే నిలకడగా లేదు, తగ్గే ఛాన్స్ అయితే కనబడుతుంది. సో ఇది రైతు సోదరులు గమనించగలరు. ఇలాంటి మరెన్నో మంచి మంచి విషయాలు అయితే మన ఛానల్లో అందిస్తూనే ఉంటాను. మిర్చి మరియు పత్తికి సంబంధించిన మంచి మందులను అయితే ఏవి స్ప్రే చేసుకోవాలని తెలియజేస్తాను. మీరైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ఫాలో అవ్వండి. మీకు నచ్చిన ఒక రైతునైతే షేర్ చేయండి, తద్వారా వాళ్ళకు కూడా హెల్ప్ చేసిన వాళ్ళు అవుతారు. ఈ వీడియోను పూర్తిగా చూసినందుకు thank you.